ఏ దేవునికి ఎన్ని ప్రదక్షిణలు చేయాలి అని మీకు తెలుసా? ఏ దేవుడికి ఎన్ని ప్రదక్షిణ చేయాలంటే గణపతికి మూడు లేదా పదమూడు చేసినా మంచిదండి. సారీ, తొమ్మిదైనా పదకొండు చేసినా అది ఎలిజిబిలిటీ అవుతుంది. ఆంజనేయ స్వామికి ఐదు లేదా ప పద్నాలుగు చేయవచ్చు. సుబ్రహ్మణ్య స్వామికి ఆరు లేదా పన్నెండు చేసిన ఒకటే. అదే విష్ణు స్వరూపాలకి అంటే విష్ణు స్వరూపాలైన వాళ్ళు ఉన్నారు కదా, ఐదు లేదా ఇరవై మూడు చేసిన అది వస్తుంది. శివుడికి, సాయిబాబాకి, దత్తాత్రేయుడికి పన్నెండు లేదా ఇరవై ఒకటి చేసిన ఇంకా మంచిది. గణపతికి మూడు సార్లు చేసిన, ఐదు సార్లు చేసిన ఆడ్ నెంబర్స్ అంటే three, five, seven, nine, eleven ఇలా దేవుళ్ళకి చేస్తే ట్వంటీ వన్ చాలా మంచిది. వన్ నాట్ ఎయిట్ ఇలా చేయటం వల్ల ఏ దేవుడికన్నా మన ప్రదక్షిణ ఆయన చుట్టూ ముల్లోకాలు తిరుగుతున్నాం కాబట్టి దేవుడి చుట్టూ అన్ని లోకాలు ఉంటాయి కాబట్టి తిరగటం వల్ల చాలా మంచిది. నవగ్రహాలకు తొమ్మిది తెలుసు కదా. లక్ష్మీదేవికి తులసికి తొమ్మిది లేదా పద్దెనిమిది, దుర్గా భవానికి లలితాదేవికి ఏడు లేదా పదహారు, గ్రామ దేవతలకు తొమ్మిది ఇలా చేయటం వల్ల చాలా ఇలా చేస్తే మంచిది. Thank you.